హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Shiva. Welcome back to STV updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి బ్యాంక్ ఖాతాల్లో ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులను అయితే 18,750 రూపాయలను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. అయితే ప్రభుత్వం ఈ ysr cheyutha పథకానికి సంబంధించి 18,750 రూపాయలని మహిళల ఖాతాలో ఏ తేదీన జమ చేయబోతుంది అన్న దానికోసం షెడ్యూల్ని అయితే రిలీజ్ చేసిందండి. అయితే ఈ ysr cheyutha పథకానికి సంబంధించి ఈసారి ఏ మహిళల ఖాతాలో డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావన్న దానికోసం కూడా కంప్లీట్గా ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంటని ఆల్పై టైప్ చేసుకోండి. అయితే ysr cheyutha పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నారో వీళ్ళందరికీ కూడా మార్చి 7వ తారీఖున ప్రభుత్వం అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి నేరుగా మహిళల ఖాతాలో డబ్బులను అయితే జమ చేయబోతున్నారు. అయితే ఈ 4 సంవత్సరాల నుంచి ఎవరికైతే డబ్బులు వస్తున్నాయో వాళ్ళకైతే యాజ్ టీజ్గా వస్తాయండి ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే. ఒకవేళ ఈ సంవత్సరమే కొత్తగా ఎలిజిబిలిటీ ఉండి మహిళలు అయితే అప్లై చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వీళ్ళకి కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ ఉండి అన్నీ ఖచ్చితంగా సబ్మిట్ చేసి ఈ కేవైసీ కంప్లీట్ చేసుకున్నా కానీ డబ్బులు రానట్లయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి, అందరికి కూడా రిప్లై ఇస్తాను. Thanks for watching. Please subscribe and like.